హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈ రోజైతే మనం వంకాయ కొత్తిమీర పచ్చడి అయితే చూసేద్దామండి. చాలా చాలా సింపుల్. దానికి కావాల్సిన ఐటెం నేను చూపిస్తున్నాను కదండి, అవి అంటే సరిపోతాయి. సో ఫస్ట్ వంకాయకి అయితే మనం ఏం చేయాలంటే కాల్చుకోవాలండి. దానికి ఏంటంటే ముందు వంకాయని శుభ్రంగా కడుక్కొని దాన్ని ఆయిల్ అప్లై చేయాలండి. మనం యూస్ చేసే కుకింగ్ ఆయిల్ అయితే సరిపోతుందండి. చూసారా నేను ఏ విధంగా వేసానో, డ్రాప్స్ కొంచెం అయితే సరిపోద్దండి. దానికి పూర్తిగా పట్టీలాగైతే రాసుకుని దీన్ని కాల్చుకుందామండి మనం. ఇప్పుడు మొత్తం నేను ఒక పావు కేజీ తీసుకున్నాను. ఈరోజు పావు కేజీ పచ్చడి చేస్తున్నాను నేను. వంకాయ పచ్చడి విత్ కొత్తిమీర అండి. చాలా చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుని మధ్యలో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే అప్లై చేశాను కదా, దీన్ని అయితే కాల్చేసుకుందాం. చూడండి జాగ్రత్తగా ఒకసారి వేరే దాని మీద పెట్టి ఇలాగ టూ కింద పెట్టుకుని కాల్చుకున్నారనుకోండి, చాలా ఈజీగా అయిపోద్ది. తర్వాత దగ్గర పడిన తర్వాత అది ఇంకొక స్టెప్ పెట్టాను కదా, అది తీసేసి మామూలుగా కాల్చుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ అయితే ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి హీట్ అన్నది గమ్ముని మాడిపోకుండా లోపల కుక్ అవుతుందన్నమాట. ముందే బ్లాక్ వచ్చేస్తే బాగోదు, ఉడకదు లోపల. సో ఇలా ఒక ఫోర్క్ తీసుకుని వంకాయకి అక్కడక్కడ ఇలా పెట్టుకున్నారనుకోండి, లోపలికి వెళ్ళి కుక్ అవుతుందన్నమాట. అంటే కొంచెం స్పీడ్గా అవుతుంది. ఇలా పెట్టుకోకపోయినా పర్వాలేదు, పెట్టుకుంటే ఇంకొంచెం స్పీడ్గా అవుతుంది. చూసారా ఎలా కాగుతుందో, తాతీగా కాగుతుంది. ఇలాగే దోరగా బాగా అయిన తర్వాత మనం ఇంకో స్టాండ్ తీసి డైరెక్ట్గా పెట్టేసుకున్నాం అనుకోండి. చూసారు తీసేసాను కదా, ఇప్పుడు ఈ విధంగా మొత్తం కుక్ అయిందన్నమాట. ఇప్పుడు ఇది బ్లాక్ వచ్చేసినా మనకి ఏం పర్వాలేదు, తొక్క తీసేస్తాం కాబట్టి పర్వాలేదండి. పూర్వకాలం అయితే బొగ్గుల్లోనూ అవి వేసుకుని కాల్చుకునేవారు కదా, అదే ప్రాసెస్లో మనం గ్యాస్ స్టవ్ మీద కాల్చేసుకున్నాం అన్నమాట. చూసారా రెండు అయితే కాల్చేసాను. ఇప్పుడు దీన్ని అయితే పొట్టు అయితే తీసేద్దామండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది, మనం ఏం శ్రమ పడక్కర్లేదు. కాకపోతే వేడిగా ఉంది, కొంచెం చల్లారాక అయితే తీసుకోండి. చూడండి ఏ విధంగా వచ్చేస్తుంది, మొత్తం చాలా నీట్గా వస్తుందండి. మీరు కూడా ఈ పచ్చడి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి. ఇంకొక విషయం ఏంటంటే చాలా వ్యూస్ వస్తున్నాయండి, నాకు చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే సబ్స్క్రైబర్స్ అస్సలు పెరగట్లేదు, ఎక్కడ మిస్టేక్ చేస్తున్నానో నాకు తెలియట్లేదు. సో ఏంటి అన్నది ఆలోచిస్తున్నానండి. మీకు ఏమన్నా ఫాల్ట్ ఇలా చేస్తున్నారు మేడం అని నాకు ఏమన్నా కమెంట్ చెప్తే నేను రెక్టిఫై చేసుకుంటాను. చూసారా, తర్వాత పొట్టంతా తీసేసాక ఇలా కట్ చేసుకోవాలండి. లోపల ఏమైనా ఉన్నాయో, ఉంటాయి కదండి జీవులు, అలాగే లేకుండా ఉన్నాయో లేవో మనం జాగ్రత్తగా కట్ చేసుకుని చూసుకోవాలన్నమాట. చూడండి ఏ విధంగా కట్ చేస్తున్నానో అలా కట్ చేసుకోండి. చాలా జాగ్రత్తగా చూసుకుని చేసుకోండి. కానీ లక్కీగా ఏమీ లేవండి, చాలా నీట్గా చాలా ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు అయితేని. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక ఫోర్క్ తీసుకుని జస్ట్ ఇలా ఇలా చూసుకున్నారనుకోండి, మొత్తం మనకి ఇంకా క్లియర్గా ఉంటుందన్నమాట. ఏమన్నా ఉన్నాయా వంకాయ అంటే నాకు భయమేనండి ఏమైనా ఉంటాయేమో అని. కానీ చాలా బాగుంది. వీటికి ఈ వంకాయలే బాగుంటాయండి, మెట్ట వంకాయలు అంటారు ఇవి. ఇవే అయితేనే పచ్చడికి టేస్టీగా బాగుంటుంది, స్మూత్గా. చూసారా, ఇప్పుడైతే మనం ఒక ఫోర్క్ అయితే తీసుకుందాము.
దాన్ని ఏ విధంగా అంటున్నానో మీరు కూడా అదే విధంగా చేసుకోవచ్చు అన్నమాట. ముచ్చుకులు అయితే తీసేసామండి ఫైనల్గా. ఇప్పుడు మనం ఒక ఫోర్క్ అయితే తీసుకుని, జ వేడిగా ఉంది కదా గమ్మున చేయలేకపోతున్నాము. ఇదిగోండి ఫోర్క్ తీసుకుని ఇలా ఇలా సెపరేట్ చేసుకుని పాయ పాయలుగా మనం చూసుకున్నాం అనుకో ఏమైనా ఉన్నాయా లేవో తెలిసిపోతుంది. తర్వాత దాన్ని అదే ఫోర్క్ స్మాష్ చేసేసుకోవడమండి. దీన్ని ఇంక మిక్సీలో వేయాల్సిన అవసరం ఉండదు. వంకాయని మాత్రం కొంచెం టమాటా మిక్సీలో వేసుకుందాము, కొంచెం అయితే ఈ వంకాయలో పెట్టి పే నొక్కేద్దామండి గట్టిగా. చూడండి నేను ఏ విధంగా అంటున్నాను, ప్రెస్ చేస్తున్నాను కదా, అలాగే అదే విధంగా టమాటా ముక్కలు కూడా కొంచెం వేసి ప్రెస్ చేద్దాం. ఎక్కువ టమాటా అవసరం లేదని అసలు వెయ్యపోయినా పర్వాలేదు, వేసుకుంటే కొంచెం అదొక టేస్ట్ అని చెప్పేసి నేను వేసాను. చూడండి ఇప్పుడైతే ఎంత బాగా స్మాష్ అయిపోతుందో, బాగా ఉడికిందండి వంకాయ. సో మనం ఏ విధంగా ప్రెస్ చేస్తుంటే ఆ విధంగా ప్రెస్ అయిపోతుంది. చూడండి మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం టమాటా ముక్కలు వేసేసి దాన్ని కూడా అలా చేద్దాం. మిగతాదైతే మిక్సీ జార్లో వేసేద్దాం. టమాటాలు కొంచెం అండి, ఏదో వేసామా అన్నట్టు రెండు మూడు ముక్కలు వేసి అలా అలా మెదపండి, తినేటప్పుడు కనిపిస్తాయి అన్నమాట, అందంగా ఉంటుంది. చూడండి నేను కొన్ని వేసాను, మెదుపుతున్నాను అనమాట. దానిపైన అంతా ఉంచేస్తున్నాను, ఆ మిగతా పార్ట్ అంతా మళ్ళీ మిక్సీ జార్లో వేసేస్తాను. చూసారా ఈ విధంగా పోపుకి అయితే రెడీ పెట్టేసుకుందామండి. పోపుకి అంటే ముందు కొత్తిమీరని పచ్చిమిరపకాయలు వేపుకోవాలి కదా, పోపుకి తర్వాత చేద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేపేస్తున్నానండి. చూసారా పండు అయితే తీసుకున్నాను, కొంచెం బాగుంటుందని, కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటుందని. చూసారా ఇప్పుడు ఇలా మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు కడిగి ఆరబెట్టుకున్న కొత్తిమీర అయితే వేసేద్దాం. ఒక కట్ట అయితే వేసానండి, పావు కేజీ దానికి ఒక కట్ట అయితే వేస్తాము. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఇంకా ఉల్లిపాయలు నంచుకుని కలుపుకుని తింటే నెయ్యి వేసుకుని చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేది మనకి కార్తీక మాసం కాబట్టి ఆల్మోస్ట్ అందరూ ఇలాంటి పచ్చళ్ళు అవి చేస్తారు, ఉల్లిపాయ తగ్గిస్తారు కాబట్టి మనకి ఇక్కడ ఉల్లిపాయ అది అవసరం లేదు. ఎప్పుడైనా అది అలా తినాలంటే ఉల్లిపాయ వేసుకుని తినచ్చు, లేదంటే మామూలుగా అలా తినేయచ్చండి. రోటి పచ్చడి అయితే లో చేసుకుంటారు యాక్చువల్గా, ఇప్పుడు ఆ రోట్లు అవి మన దగ్గర లేవండి. సో నేను మిక్సీ జార్లో అయితే చేసేసుకున్నాను. సేమ్ అదే స్పైసీనెస్ అదే టేస్ట్ వచ్చిందండి, సేమ్ రోటి పచ్చడిలాగే ఉంది ఇది. మీరు కూడా ఇదే విధంగా చేసి చూడండి, మీరు కూడా అంటారు. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో, చాలా బాగా ఉందండి ఈ పచ్చడి అయితే. వంకాయ కొత్తిమీర పచ్చడి అంటే అదుర్స్ అదుర్స్ మాట. చూడండి ఇప్పుడైతే ఇది అయిపోయింది కదా. ముందే నేను కొంచెం చింతపండు అయితే నానబెట్టేసుకున్నానండి, అది నానుతుంది. ఈ లోపు ఇది చల్లారింది కదా, చల్లారాక మిక్సీ అయితే చేసేస్తాను. చూడండి కొత్తిమీరని పచ్చిమిర్చి మిక్సీ అయితే వేసేసాను. ఒకసారి అయితే చూసుకుందాం ఎలా నలిగిందో. చూడండి ఇంత కచాపిచ్చి ఉంటే సరిపోతుంది. తర్వాత నేను నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది కొంచెం యాడ్ చేసుకోండి. మన క్వాంటిటీ బట్టి మన టేస్ట్, మీరు పులుపు ఎలా తింటారో దాన్ని బట్టి వేసుకోండి. చూసారా నేనైతే నానబెట్టుకుని పిక్క అది ఉన్న పీచు లాంటిది ఉన్న అన్నీ తీసేసుకుని శుభ్రంగా ఇది ఒకసారి ఇందులో కలిపేసి ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పేసానండి. చాలా సింపుల్ అండి, చాలా easy tasty, easy and tasty అండి. చూసారా నలిగిపోయింది. దీన్ని అయితే పక్కన అయితే పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడే కొంచెం సాల్ట్ అది కూడా చెక్ చేసేసుకోండి. ముందుగా వంకాయలు అయ్యి పేస్ట్ చేసాం కదా, అందులో అయితే ఈ రుబ్బిందంతా అందులో వేసేసుకుని బాగా తిప్పుకోవాలి. ఇంకా వంకాయని మిక్సీ చేయాల్సిన అవసరం లేదండి, మన ఫోర్క్తోనే మనం మిక్సీలా చేసేసాం. సో ఇది బాగా రెడీ అయిపోయింది. చూసారు అక్కడక్కడ టమాటా ముక్కలు కనబడుతున్నాయి కదా, ఇలా కనబడుతుందని నేను కొంచెం అలా స్మాష్ చేశాను అనమాట టమాటాను. ఇలా అయిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు ఉంటాయి కదా, అవి కూడా నేను కొన్ని దంచేసి వేసానండి. పొట్లా ఉన్నదంతా మళ్ళీ తాలింపు వేసుకుని కొంచెం దంచిన ముక్కలు అయితే ఈ చట్నీ ఈ పచ్చడిలో అయితే కలిపేసాను. చూడండి కొంచెం ఎలా కలిపానో కసాబిసలా చేసి ఇందులో అయితే కలిపేసాను అనమాట. నోటికి తగిలితే పంటికి చాలా బాగుంటుందని. నెక్స్ట్ అయితే తాలింపు అయితే పెట్టేద్దాం. సో దానికి కావాల్సినవి చూసారా, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు యాజ్ యూజువల్ అండి, శనగపప్పు ఇవన్నీ వేసుకోవచ్చు. చూసారా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని తర్వాత ఇంగువ అయితే మస్ట్ అండ్ షుడ్గా వేయండి. ఇలాంటి పచ్చళ్ళకి కంపల్సరీగా వేసుకోవాలి ఇంగువ, అలా అప్పుడే టేస్టీగా ఉంటుందన్నమాట చట్నీ అన్నది. సో పొట్టు తీసేకి ఇంకా మిగిలినవి ఉన్నాయి కదండి కొంచెం, అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై అవ్వాలి. మనకి పోపు ఏ టేస్ట్ ముందు పచ్చళ్ళకు కానీ ఫ్రై ఐటమ్స్ కానీ పోపులోనే ఉంటుందండి. మనకి టమాటా పప్పు తింటామా, దాన్ని కూడా పోపు కరెక్ట్గా ఉందంటే చాలా బాగుంటుందన్నమాట. అలాగే పచ్చళ్ళు కూడా మనకి పోపు కరెక్ట్గా ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుందండి. చూసారా ఇలా ఫ్రై అవుతున్నాయి కదా. ఇంక ఫైనల్గా అయితే మనం ఏం చేద్దామంటే ఇంగువ యాడ్ చేస్తామట. నేను చెప్తున్నాను కదా ప్రతిసారి డైజెషన్ పర్పస్ కంపల్సరీగా వాడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసేసుకుందాం. నేనైతే ఆల్రెడీ బంద్ చేసేస్తానండి గ్యాసు. ఇప్పుడు అదే ఫ్లేమ్లో అలా కాస్త వేగుతూ ఉంటాయన్నమాట. చూసారా ఎంత బాగుందో పోపు అయితే. మనం ముందుగా ప్రిపేర్ చేసిన దాంట్లో ఈ పోపునైతే ట్రాన్స్ఫర్ చేసేద్దాం. చూసారా ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేస్తున్నానో. మొత్తం పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనకి రెడీగా రైస్ అయితే ఉంటే అందులో కలుపుకొని నెయ్యి వేసుకుని కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. మీకు కానీ ఈ రెసిపీ నచ్చి ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు.